Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Telugu Desam party, Janasena, B J P, N D A కూటమి సమర్పించు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఎస్, నేను అంటున్నది వాస్తవమే, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఎందుకంటే గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి కంపెనీలు కానీ ఇవి కానీ ఏంటి అనేది అందరికీ తెలుసు, అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇప్పుడు కూడా వాళ్లే ఉన్నారు. ఆ రోజులేమో దొంగలు, ఈ రోజేమో చక్కగా వాళ్ళు ఇండస్ట్రియలిస్టులు, వాళ్ళని ఎవరు ఏమనకూడదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ముఖ్యంగా ఈ కరేడు భూములు ఏవైతే ఉన్నాయో ఈ ఇండోసోల్ కంపెనీకి దాని మీద చాలా పెద్ద రగడ అనేది జరుగుతుంది, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ ఈ కరేడు భూములు దేనికంటే ఇండోసోల్ అనేటువంటి ఒక కంపెనీకి సోలార్ పరికరాల ఉత్పత్తికి సంబంధించి ప్లాంట్ పెడతారట. దానికి ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు. ఈ ఇండోసోల్ కంపెనీ ఎవరు అనేది గతంలో జనసేన చెప్పింది, తెలుగుదేశం చెప్పింది. ఆ రోజు వీళ్ళకి ఒక ఎస్పీవీ, అది షిరిడి సాయి ఎలక్ట్రిక్స్ అనే ఎలక్ట్రికల్స్ అనేటువంటి వాళ్ళకి. ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనేటువంటి కంపెనీ ఏంటి అసలు అనేది చూస్తే అది జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి విశ్వేశ్వర రెడ్డి గారి కంపెనీ. చాలా కొత్తగా ఏర్పాటు చేశారు. ఏడాది క్రితం ఏర్పాటు చేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం శుభ్రంగా భూములన్నీ కేటాయించేసింది, ట్రాన్స్ఫార్మర్ల కాంట్రాక్ట్లు ఇచ్చేసింది, స్మార్ట్ మీటర్ల కాంట్రాక్ట్లు ఇచ్చేసింది, ఎన్నో ఇచ్చుకుంటూ వెళ్ళిపోయింది. అనుచిత లబ్ధి, క్విడ్ ప్రోకో. మరి వాళ్ళు వీళ్ళకేం చేశారో మనకు తెలియదు. కానీ కూటమి ప్రభుత్వం అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అప్పట్లో తెలుగుదేశం పార్టీ ఎంత గట్టిగా విమర్శించిందంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దానికి షిరిడి సాయి ఎలక్ట్రిక్స్ అనేటువంటి కంపెనీ ఏదైతే ఉందో అదొక బోగస్ కంపెనీ, వాళ్ళు కేవలం ఇగో ఇలా చేయడానికి వాళ్ళ మీద అనేక కంప్లైంట్లు ఉన్నాయని తెలుగుదేశం పార్టీ నేతలందరూ కూడా మాట్లాడారు. అందరూ మాట్లాడారు, ఎన్నికల ప్రచారంలో కూడా వాడుకున్నారు. అయితే దాని తర్వాత ఈ ఇండోసోల్ అనేటువంటి కంపెనీ వచ్చింది. ఈ ఇండోసోల్ కంపెనీకి అప్పట్లోనే ఎనిమిది వేల మూడు వందల ఎకరాల పైచిలుకు కేటాయిస్తూ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకుంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ, జనసేన అందరూ రైతులకు మద్దతుగా ఉన్నారు, అక్కడ ఎలా ఇస్తారు అని చెప్పి. ఇప్పుడు వచ్చేసరికి ఏమైపోయింది, ఇప్పుడు వచ్చిన తర్వాత ప్రభుత్వంలోకి వీళ్ళు మరి అదే కంపెనీకి ఏడాది పాలన సుపరిపాలన తర్వాత అనుమతులు ఇస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చింది, వాళ్ళు ఇచ్చిందని తప్పనలేము అని చెప్పి ఇప్పుడు శుద్ధపూస కబుర్లు చెప్తున్నారు. కూటమిలో ఉన్న వాళ్లే, ప్రజలు ఎన్నుకున్నటువంటి వాళ్లే, రాష్ట్రాన్ని ఏదో అందలం ఎక్కిస్తారు వీళ్ళు, అభివృద్ధి చేస్తారు అని చెప్పి నమ్మకం పెట్టుకున్న వాళ్ళే ఇప్పుడు వచ్చి వాళ్ళనే పక్కన పెట్టుకుంటున్నారు. ఇక ఇంకో company Megha, M E I L, Megha engineering infrastructure limited. వీళ్ళ సంగతి అందరికీ తెలిసిందే, నేను కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. megha company ఫస్ట్ పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేశారు తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో.
పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని పూర్తి చేశారు. వాళ్ళకి ఈ చిన్నపాటి లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమాలు చేయడంలోనే వాళ్ళకి అనుభవం ఉంది తప్ప పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేయడంలో అనుభవం లేదు. అందుకే మొన్న National Highways Authority of India వాళ్ళు కూడా ఏడాది పాటు వాళ్ళు ఎటువంటి ఈ టెండర్స్లో పాల్గొనకుండా నిషేధం విధించారు ఒక ఏడాది పాటు. ఎందుకంటే కేరళలో ఎక్కడో ఒక జాతీయ రహదారికి సంబంధించి డెబ్బై ఏడు కోట్ల డెబ్బై ఏడు కిలోమీటర్ల పనులు వీళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారు పదిహేను ఏళ్ల పాటు మెయింటెనెన్స్తో సహా. ఆ రోడ్లన్నీ కూడా మొత్తం నాసిరకంగా ఉన్నాయి, కుంగిపోతున్నాయి అని చెప్పి కంప్లైంట్. అదొకటి. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే నవయుగ కంపెనీని ఎల్ఎన్టీ వాళ్ళని పక్కన పెట్టేసి పోలవరం నిర్మాణం జరుగుతుంటే తీసుకొచ్చి మేఘా కృష్ణారెడ్డి గారి కంపెనీకి ఆ పోలవరం నిర్మాణ అనుమతులు ఇవన్నీ ఇచ్చారు. ఏంటంటే తగ్గించి మరీ ఇస్తున్నాం వాళ్ళకి ఇది అని చెప్పి ఆ కాంట్రాక్ట్ అమౌంట్ కూడా తగ్గించి సవరించినటువంటిది వీళ్ళకి ఇస్తున్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అప్పుడు కూడా చూసాం, పోలవరం ప్రాజెక్ట్ని మార్చొద్దు, దానికి ఉన్నటువంటి కాంట్రాక్టర్లని మార్చొద్దు, పనిచేస్తున్న వాళ్ళని చేయని వాళ్ళని కేంద్ర ప్రభుత్వం చెప్పినా వినలేదు ఆయన. కృష్ణారెడ్డి గారిని తెచ్చిపెట్టుకున్నాడు. ఏమైంది? గైడ్ బండ్ కూలింది. ఆ గైడ్ బండ్ కట్టింది మేఘా వాళ్లే. అయితే తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం మొత్తం అంతా కూడా ఒకసారి చెక్ చేసి అసలు ఏంటి పరిస్థితి, ఎలా ఉంది అని చెప్పి కాంట్రాక్టర్లను మార్చడం మధ్యలో అప్పుడు జరిగింది. అలా కాదు, అంతకుముందు చేసినటువంటి వాళ్ళతోటే క్వాలిటీ వర్క్స్ చేయించాలి అని చెప్పి చేస్తారనుకుంటే అబ్బెబ్బే లేదు, మేము ఎవరిని మార్చేది లేదు, పోలవరం ఖచ్చితంగా ప పూర్తయిపోవాల్సిందే, చేయాల్సిందే అని చెప్పి అదే మేఘా కృష్ణారెడ్డి గారి కంపెనీకి పోలవరం మీరు చేసుకోండి అయ్యా అని చెప్పింది. మరి వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్న రోజుల్లో ఈ కంపెనీలన్నీ కూడా జగన్కి బినామీలు, లబ్ధిదారులు, లేదంటే ఆయనకు కావాల్సినటువంటి వాళ్ళు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు కావాల్సిన వాళ్ళు అయిపోయారా? లేదు అంటే జగన్మోహన్ రెడ్డితో పనిచేయించుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా వీళ్ళ వాళ్ళే అని అనుకుంటున్నారా? ఏం చెప్పాలి? ఈ విశ్వేశ్వర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కలిసి తొంభై రెండు వేల కోట్లు అంటూ గతంలో ఆరోపణలు వీళ్లే చేశారు. షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కి జగన్మోహన్ రెడ్డి సర్కార్ కట్టబెట్టిన కాంట్రాక్టులు, ప్రాజెక్టుల విలువ అక్షరాలు తొంభై రెండు వేల కోట్ల రూపాయలు. సో ఏం చెప్పాలి? సంస్థ యజమాని వైఎస్ఆర్ జిల్లాకు చెందిన విశ్వేశ్వర్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు కావడమే. ఈ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల పేరుతో షిర్డీ సాయి ఏం చేస్తుంది? అలాగే ఇండోసోల్ సంస్థకి ఎనిమిది వేల మూడు వందల ఎకరాల కేటాయింపు, సౌర విద్యుత్ ప్యానళ్ల తయారీ పార్క్ ఏర్పాటుకి దీంట్లో పెట్టుబడులు నలభై మూడు వేల నూట నలభై మూడు కోట్ల రూపాయల పెట్టుబడులు ఆ సంస్థ పెట్టుబడులు పెడుతున్నట్టుగా చెప్పింది. కేటాయించిన ప్రాజెక్టే అని చెప్పి ఏం చెప్పాలి? ఇండోసోలు, మేఘా, లేదంటే మన షిరిడి సాయి. ఇప్పుడు ఎవరి ప్రభుత్వం నడుస్తోంది?
దీని మీద జ్యుడిషియల్ రివ్యూలు ఎక్కడ? రైతులు మద్దతు కావాలి అని చెప్పి వాళ్ళు అంటున్నారు, మేము మా భూములు ఇవ్వమని. గతంలో ఆరోపణలు చేసిన వాళ్ళందరూ ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసరికి శుద్ధపూసలు అయిపోయారు, లేదు నంబర్ వన్ కంపెనీలు అయిపోయాయి. ఇదే ఆ కూటమి సర్కారు యొక్క దమన నీతి ఇదేనా? ఏ విధంగా ఇండస్ట్రియలిస్టులను మేము ఇబ్బంది పెట్టాం? నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి ఇండస్ట్రియలిస్టులను ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన ఎప్పుడూ రాదు. ఎలా తీసుకురావాలి వాళ్ళని అన్న ఆలోచన చేస్తారు. అలాగా ఇక్కడ అవసరం లేని చోట వద్దు మేము ఇవ్వము అని చెప్పి రైతులు అంటున్నప్పుడు ఎందుకని తీసుకుని వాళ్ళకి ఇవ్వాలి? అలాగే పోలవరం మీద కాళేశ్వరం ఏమైందో తెలియదా? కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా ఇచ్చింది మెగా కంపెనీకే కదా, వాళ్లే కదా ఉండి చేయించింది అదంతా కూడా. కాళేశ్వరం ప్రాజెక్టు గుర్తురాలేదా? మరి పోలవరం ఆంధ్రప్రదేశ్కి జీవనాడి, మరి ఆ పనులు వాళ్ళు ఎలా చేయగలుగుతారు? ఐదేళ్ల పాటు పూర్తిగా పక్కన పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయించకుండానే. మరి ఎలాగా? ఇలా కూటమి వచ్చిన తర్వాత కూడా మొత్తం గతంలో ఎవరినైతే ఈ వీళ్ళు విమర్శించారో తీవ్రంగా, మాకు ఇలా చేశారు ఇలా చేశారని చెప్పి వాళ్ళనే తెచ్చిపెట్టుకుంటున్నాం, వాళ్ళతోటే ఇదంతా చేయిస్తామంటే ఇంకెందుకు నమ్మాలి కూటమి ప్రభుత్వాన్ని? చంద్రబాబు నాయుడు గారి మాటను ఏ విధంగా నమ్మాలి? ఇంకా కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియవా ఇవన్నీ లెక్కలు? తెలిసి కూడా కేంద్రం ఏం చేస్తుంది? రాష్ట్రానికి చెప్పాల్సిన పని లేదా మీరు ఏ కంపెనీకి ఇస్తున్నారని? లేదు ఇందులో వాళ్ళకు కూడా వాటాలు ఉన్నాయి. ఎందుకంటే ఎలక్ట్రల్ బాండ్స్లో తెలుగుదేశం పార్టీకి పే చేసినట్టు, బీజేపీకి పే చేసినట్టు, అలాగే వైఎస్ఆర్సీపీకి, కాంగ్రెస్ కూడా పే చేసినట్టుగా ఉందే ఈ షిరిడి సాయి అనేటువంటి కంపెనీ. మిగతా వాళ్ళు కూడా ఎలక్ట్రల్ బాండ్స్లో దానివల్ల లబ్ధి చేకూర్చాలా ముందే? అంటే సామాన్యంగా ఏదైనా పని కావాలంటే ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో ఎవడెవడికి లంచం ఇచ్చి చేయించుకుంటూ ఉంటారు, అప్పుడప్పుడు బయటపడతారు. ఇప్పుడు దీనికి కూడా ఏమైనా లంచాలు ఇచ్చారా? లంచాలు భారీ స్థాయిలో ఏమైనా ఉన్నాయా? దాని కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది మరి? ఈ నిర్ణయం తీసుకునే ముందు ఆలోచన అనేది లేదా అసలు ఎందుకు ఇదంతా అవుతోంది అనేది? కూటమి ప్రభుత్వం ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నట్టుగా ఉంది ఇక్కడ పనితీరు, అంతకుమించి ఏం లేదు. వీళ్ళకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో దొంగలు అయిపోయిన వాళ్ళు ఇప్పుడు అధికారంలోకి రాగానే వచ్చి వాళ్ళు వెంటనే కలవగానే ఇంకే ఉందిలే మన మేఘా కంపెనీ మనదే కదా, మన విశ్వేశ్వర రెడ్డి మనవాడే ఇండోసోలు, తర్వాత షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఇవన్నీ మనవే అని చెప్పి ఏమైనా సింపతి చూపిస్తున్నారా అసలు? అందుకే అనేది రాజకీయ నాయకులకి నోటి మీద అదుపు ఉండదు, వాళ్ళు ఎప్పుడేం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు అని చెప్పి అంటూ ఉంటాం. ఇక్కడ అదే జరుగుతుంది. చూద్దాం ఇంకెంతకాలం కూటమి ప్రభుత్వం ఈ విధంగా తప్పులు తడకలతో నడిపించుకుంటూ వెళ్తుందో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.